సార్ నమస్తే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అమ్మ, మేము బాలానగర్ ఐడిపిఎల్ కాలనీ.
మీ పేరు చెప్పండి. ఎలా తెలిసిందండి మీకు ఇక్కడ?
ఇట్లనే మాకు ప్రచారం తెలిసింది, ప్రచారంలో మొత్తం ప్రచారంలో తెలిసింది. బాగా నమ్మకంతో, ఆ నమ్మకంతో వచ్చినాము. నా పేరు గంగాధర్, మా ఫ్యామిలీతో వచ్చాను.
మీకు మీకు ఎవరు చెప్పారండి ఇక్కడ అమ్మవారు ఉన్నారని?
చుట్టూ చాలా మంది వెళ్తుంటారు మా బస్సుల నుంచి, ఇంకా యూట్యూబ్లో చూసాము, చాలా యూట్యూబ్లో
అంటే ఎవరైనా కోరికలు తీరిని అలా ఏమైనా చెప్పారా?
తెలుస్తున్నాయి, అన్ని తెలిసినందుకే వచ్చాము.
ఏమైనా చెప్పగలరా నా ఎగ్జాంపుల్?
అన్ని ఇట్లా ఇక మొ మొక్కుకోళ్ళు కడుక్కోవాలా అవన్నీ ఇట్లా నమ్మకంతో వస్తున్నాము.
అంటే ఎవరికైనా ఏదైనా ఒక మిరాకిల్ జరిగి ఉండొచ్చు కదా, అది ఏమైనా కొంచెం చెప్పండి, అంటే యూట్యూబ్ కోసం, అంటే ఆడియన్స్ కోసం.
మిరాకిల్ చాలా మందికి జరిగినాయండి. మిరాకిల్స్ అంటే ఇప్పుడు పిల్లలు కాని వాళ్ళకి పిల్లలకు మొక్కు పిల్లలు కాని వాళ్ళకి వాళ్ళకి మొక్కుకుంటూ జరుగుతున్నాయి. పిల్ల ఎగ్జామ్స్లో పాస్ అయిన వాళ్ళు అందరూ మొక్కుకొని ఇక్కడ మొక్కుకోళ్ళు కడుతున్నారు, దానికి వచ్చినాము. అవన్నీ చూసుకొని మేము కూడా వచ్చినాం, మా పిల్లల్ని తీసుకొని కుటుంబ సభ్యులతో వచ్చాము, ఫ్యామిలీతో వచ్చాము.
ఫ్యామిలీ మొత్తం వచ్చారా?
Thank you.
నమస్తే. మీరు మాట్లాడతారా? చెప్పండి, మాట్లాడండి ఏదో ఒకటి.
ఈ టెంపుల్ చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం గుడికి వచ్చాము. నేను ఎప్పుడు రాలేదు. చాలా చాలా రష్ ఉంది, కానీ చాలా బాగుంది టెంపుల్.
మీ పేరు?
లాస్య, Seventh class.
ఏం చదువుతున్నారు? ఓ great. నమస్తే, మీ పేరు?
నమస్తే, జై శ్రీ మా నా పేరు శ్రీకాంత్ అండి. జై శ్రీ మహాకాల్ మహంకాళి. గత ఇది మూడో ఆదివారం అండి ఇక్కడికి నేను రావడము. ఆల్రెడీ టూ సండేస్ వచ్చాను. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతురాలండి అమ్మవారు. ఎందుకనంటే అమ్మవారు ఇక్కడ శ్మశాన వాటికి ఎదురుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ అమ్మవారిని శ్మశాన కాళి అని కూడా అంటారు. నాకు చాలా మంచి అనిపించిందండి. ఇది మూడో మూడో ఆదివారం ఇక్కడ రావడము. నాకు అనుకున్నవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ.
ఏం జరుగుతుంది చెప్పగలరా?
నాకు యాక్చువల్గా నేను ఎంబీఏ స్టూడెంట్ అండి. నేను జాబ్ పర్పస్ కోసం ఇక్కడికి వచ్చాను. నాకు రిజల్ట్స్ బాగానే అనిపించాయి. ఇక్కడ అమ్మవారికి ముడుపు కట్టాను. సో ప్రతి ఆదివారం కూడా ఇక్కడ రావాలని అనుకుంటున్నాను. ఇది చాలా విశిష్టతతోని కూడుకున్న ఆలయం అండి. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ అమ్మవారి కట్టమైసమ్మ వెలిసింది. దాని తర్వాత ఇక్కడ ఎల్లమ్మ తల్లి, kalika devi అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అది ఇంతింతే వటుడింతే అన్నట్టు కూడా అమ్మవారి కీర్తి ప్రతిష్టలు ప్రతి ఒక్క దగ్గర పాకుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చెట్టు కింద దొరసాని పాట ద్వారా అమ్మవారు చాలా ఫేమస్ అయ్యిందండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన పాత బస్తీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ అమ్మవారు యాక్చువల్ గా నేను ఫస్ట్ నేను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు ఎంబీఏ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు ఒక రీల్ చూసాను యాక్చువల్ ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో వైరల్ అయ్యేసరికి సరే ఒకసారి చూసి దర్శనం చేసుకుందాం అనుకున్నాను.
మీకు ఎలా తెలిసిందండి ఇక్కడ అమ్మవారు ఉన్నారని?
నాకు చాలా బాగా అనిపించింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కూడా ప్రతి ఆదివారం కూడా నేను అమ్మవారి దర్శనం కోసం ఇక్కడికి వస్తున్నాను. మొన్న రీసెంట్ గా మా ఫాదర్ కూడా వచ్చారు ఇక్కడికి. కానీ ప్రతి ఒక్కరు రావాలండి, ఎందుకంటే మన హిందూ సనాతన ధర్మంలో ప్రతి ఒక్క ఆలయం గురించి తెలుసుకోవాలి. అలాగే మన హిందుత్వాన్ని ప్రతి దగ్గర చాటాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ వచ్చి కూడా అమ్మవారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే.
నుంచి వచ్చారు ఒకసారి చెప్తారా?
మేము అంబర్పేట అండి, మాది అంబర్పేట రెడ్ బిల్డింగ్. మేము మాకు చాలామంది చెప్పారు ఈ టెంపుల్కి వస్తే మంచిగా ఉంటుంది అది అని చెప్పేసి, అందుకనే ఫస్ట్ టైం.
మీ పేరేంటి?
శ్రీకాంత్ నా పేరు.
మీకు ఎలా తెలిసింది ఇక్కడ టెంపుల్ ఉందని?
ఫస్ట్ టైం అంటే మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పారు ఇట్లా మంచిగా ఉంటుంది గుడి, టెంపుల్కి పో అదే అని చెప్తే వచ్చేసినామండి. ఫస్ట్ టైం ఇది.
అంటే వాళ్ళకి ఏమైనా మిరాకిల్ జరిగిందా ఇక్కడ?
వేరే గిట్ట ఏం లేదు. మ్యారేజ్ డే అది ఉంటే వచ్చిర్రు, బర్త్డే గిట్ట ఏమన్నా ఉంటే వచ్చిర్రు ఇక్కడికి. వచ్చి చాలా మంచిగా చేసిర్రు వాళ్ళు. వచ్చి దర్శనం చేసుకొని, టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చిర్రు. వచ్చి నాకు చెప్పిర్రు. నేను ఫస్ట్ టైం వచ్చిన ఇట్లా.
నమస్తే అమ్మ, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, మేము పురాణ ఫుల్ వచ్చాము. మా పేరు మంజుల.
మీకు ఎలా తెలిసింది ఇక్కడ అమ్మవారు ఉన్నారని?
ఇక్కడ ఒకసారి వచ్చాము, మా ఇంట్లో వాళ్ళు వచ్చారు. బాగా బాగా అవుతుందంటే మాకు కొంచెం ఇంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల ఇక్కడికి వచ్చాము.
ఇంతకుముందు ఎ- మంచి జరిగిన ఏమైనా చెప్పగలరా?
అంటే వాళ్ళు ఉట్టిగానే ఇట్లా గుడి ఉంది వెళ్ళి చూద్దామని వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇట్లా అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయంటే సరే మళ్ళీ మనం కూడా వెళ్దామని వచ్చాము. ఇది ఫైవ్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ ఇది ఫిఫ్ ఫైవ్ ఫైవ్ వీక్స్ ఇది.
ఇది మొదటిసారా? ఫిఫ్త్ డే అంటే ఏమైనా మొక్కుకున్నారా?
ఆ మొక్కుకున్నాము, మా ఇంటి గురించి మొక్కుకున్నాము, ఇంకా నెరవేరలేదు. అమ్మ నెరవేరుస్తుందని ఆశతో ఇంకా ఎదురు చూస్తున్నాము అంతే.
మీ పేరు?
నా పేరు ప్రహ్లాద్ అండి.
ప్రహ్లాద్.
మీరు రెగ్యులర్ వస్తుంది ఈ గుడికి, నేను ఫస్ట్ టైం వచ్చిన ఈసారి.
అందరూ నమ్మినారు కాబట్టి మేము కూడా నమ్మినాము అన్నట్టు. చలో మాకు కూడా మంచి జరుగుతుంది, బాగా అనిపిస్తుంది.
మీకు ఎలా అనిపిస్తుంది మనసులో అమ్మ?
వస్తా ఒకసారి వచ్చాము, రెండు సార్లు వచ్చాము, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి, మన కోరిక నెరవేరేదాకా చూద్దాం, మన మీద కూడా పరీక్ష పడుతుందేమో అమ్మవారు అని చెప్పేసి ఒక్కొక్కరికి తొందరగా నెరవేరుతుంది, ఒక్కొక్కరికి మన అదృష్టం మీదుగా. కాకపోతే మనం మన గ్రహచారం బట్టి ఎప్పుడు నెరవేరుతుందో నెరవేరుస్తుంది. కానీ తల్లిని మాత్రం మనం నమ్ముకోవాలని ఆ ఐదో వారం అండి ఇది. ఇంకా కూడా మాకు కొంచెం ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకా కొంచెం ప్రాబ్లం సాల్వ్ కావాలి.
నమస్తే, thank you.